దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా, మా కోసమే నీవు వచ్చావయ్యా, మా గురు దైవము నీవేనయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. నీ మాటలే కోటి వజ్రాలయ్యా, నీ పాటలే గంగ తీర్థాలయ్యా, నీ ధ్యాసయే మాకు ధ్యానమయ్యా, నీ సేవయే మాకు భాగ్యమయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. నీ దృష్టి ప్రసరించ పొంగేమయ్యా, నీ ప్రేమ వృష్టిలో తడిసేమయ్యా, చూపులు తిప్పావా నలిగేమయ్యా, అల్లడిపోయేము వగచేమయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. అజియోనింట అడుగు పెట్టవయ్యా, ఆదరణ సేవలందేవయ్యా, భక్త కోటి కనుల పండువగా పుట్టిన రోజును జరిపేరయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. అందరి హృదయాలు పులకించగా దర్శన భాగ్యము నిచ్చేవయ్యా, సత్సంగ భాగ్యము నొసగేవయ్యా, సంతుష్టులను చేసి మురిసేవయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. అదృశ్య రూపాన దేవతలే నీ చెంతనే నిలిచి కొలిచేరయ్యా, అత్రి అనసూయలు మది నిండగా ఆనందమున తేలియాడేరయ్యా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. జననీ జనకులు ఆశీస్సులే అందించగా వచ్చి చూసేరయ్యా, పరమాత్మనే కన్నా పావనులు లోకానికి అందించే ఇవే ప్రణతులు. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. మా హృదయ మందిర మలరించరా, మా భక్తి పూమాలలే అందరా, నీ పద పద్మాల చోటివ్వరా, నీ చేతి దండముగా మార్చరా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీదత్త స్వామి దండాలయ్యా. గురుదత్త శ్రీదత్త ప్రభుదత్త శ్రీ వేణుగోపాల శ్రీకృష్ణ దత్త, అడుగడుగు దండాల గోవిందుడా, అక్షరాలన్నీయు నీ భిక్షరా. అడుగడుగు దండాల గోవిందుడా, అక్షరాలన్నీయు నీ భిక్షరా. దండాలు దండాలు దండాలయ్యా శ్రీ దత్తస్వామి దండాలయ. మా కోసమే నీవు వచ్చావయ్యా, మా గురు దైవము నీవేనయ్యా. మా కోసమే నీవు వచ్చావయ్యా, మా గురు దైవము నీవేనయ్యా. దండాలు దండాలు దండాలయ్యా, దండాలు దండాలు దండాలయ్యా, శ్రీ దత్తస్వామి దండాలయ్యా.